Hi guys, welcome back to my YouTube channel Reddy Pilla. మళ్ళీ అంటే మెట్ల దగ్గరనే, కానీ లొకేషన్ చేంజ్ అన్నమాట, అది సంగతి.
సో ఈరోజు జాన్ 11, నేను ఆఫీస్ బిల్డింగ్లో ఉన్నా అన్నట్టు. సో నా స్పెక్స్ రిఫ్లెక్ట్ అవుతున్నాయి కదా, సో అది గైస్ సంగతి. సో ఈ సోసోని కట్ చేసుకోండి గైస్, చాలా సోసోగా అయిపోతుంది. సో అదిలాగా అదనమాట సంగతి. అండ్
ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఎవరైనా వస్తారేమో అని భయం వేసింది, జల్ది జల్ది చెప్పేసి వెళ్ళిపోతాను అనమాట. వ్లాగ్ ఏంటి అంటే సంక్రాంతి వస్తుంది కదా, సో దానికి రిలేటెడ్ ఉండబోతుంది అనమాట ఈ వ్లాగ్. ఒక 3 డేస్ వ్లాగ్ కంటిన్యూస్గా ఉంటుంది. సంక్రాంతి అంటే సినిమాలు, సినిమాలు, ముగ్గులు, గొబ్బెమ్మలు, పందెపుకోళ్ళు కదా. సో ఈరోజు మనం మన సంక్రాంతిని సిటీలో సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి మూవీస్తో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే సినిమాకి వెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత, సలార్ తర్వాత ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. ఎందుకు మూవీస్కి వెళ్ళను అంటే నిద్రపోతా గైస్, థియేటర్లకు పోయి చలి పెడుతుంది, నిద్రపోతా, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. లేదంటే సిరీస్ ఓపెన్ చేసి చూసుకుంటా మూవీ నచ్చకపోతే. అందుకే పైసలు పెట్టేందుకని చెప్పేసి నెట్ఫ్లిక్స్లోనే చూస్తాను అనమాట, ఓటీటీలో చూస్తా. సో అదనమాట. నేను ఒకదాన్నే కాదు, నా ఫ్రెండ్ ఆల్రెడీ 2 టికెట్స్ బుక్ చేసిన. ఇంట్రోలో చెప్పినట్టు దీంతో నేను సినిమాకి పోయేది. దీని పేరే స్పందన. దీంతో ఎక్కువ తిరుగుతూ ఉంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. సో ఇంకా నేను ఆఫీస్ నుంచి రాగానే దీన్ని పీజీలో పిక్ చేసేసుకున్నా.
అది తీసుకొస్తే అయిపోయిందా పేపర్?
మర్చిపోయాం
నాకు చెప్తున్నా, దానికి గుర్తు చేస్తారా?
అసలు. నేను సైడ్ బ్యాగ్ తీసుకుందాం అనుకున్నా, మర్చిపోయా.
అది జరుగుదాం పద.
సో తనని పీజీ నుంచి పిక్ చేసుకున్నా అని చెప్పినా కదా, తను పీజీలో మెస్ క్లోజ్ అంట. ఇంక ఇద్దరం కలిసి, నేను కూడా ఏం తినలేదని చెప్పేసి ఇద్దరం కలిసి బయట టిఫిన్ చేద్దామని చెప్పేసి మంచి వేడివేడిగా దోశ, ఆనియన్ దోశ ఇంకా బోండా ఇద్దరం షేర్ చేసుకున్నాం అన్నమాట. చాలా మంచిగా ఉండే. మంచిగా తినేసి ఇంకా ర్యాపిడో బుక్ చేసేసుకొని మేము థియేటర్కి వెళ్ళినాం అన్నమాట. సాటర్డే నైట్ హైదరాబాద్ ఎంత ఖాళీగా ఉందంటే అసలు హైదరాబాద్ లైఫ్ లాంగ్ ఇట్లా హ్యాపీగా ట్రాఫిక్ లేకుండా మంచిగా ఆరామ్సే పోతే బాగుండని అనిపించింది. ఇంకా అది కుదరదు కదా, మళ్ళీ అందరూ ఇంకా పండగ అయిపోగానే మళ్ళీ రిటర్న్ అవుతూ ఉంటారు సిటీలకి, మళ్ళీ రొటీన్ స్టార్ట్ అవుతుంది. సో ఇంకా అలా మేమైతే థియేటర్కి బయలుదేరినాము.
నేను ఆడకనుకున్నాను మీరు.
పాప్కార్న్ తీసుకురమ్మనా? కాదు, ఇప్పుడు నేను టికెట్స్ నేను బుక్ చేసిన కదా, పాప్కార్న్ నువ్వు తీసుకో. చెల్లుకు చెల్లు. గాయస్ టిఫిన్ చేసినాము, ర్యాపిడో బుక్ చేసుకొని థియేటర్కి వచ్చినాము. మూవీ ఎట్లుందో చూసాక రివ్యూ ఇస్తాం.
బ్రేక్లో తెలుసు. రివ్యూ కాదు, ఒపీనియన్ చెప్పు.
మా ఒపీనియన్ చెప్తా అంట.
సో ఇది మూవీ అయిపోయాక మేమిచ్చే రివ్యూ అన్నమాట. వాయిస్ అక్కడ చాలా డిస్టర్బెన్స్ ఉండే, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మూవీకి వచ్చేసి ఒకసారి అయితే చూడొచ్చు, కానీ రామ్ చరణ్ని పదే పదే చూడొచ్చు, అంత బాగుంటాడు, అంత క్లాసిక్గా ఉంటాడు. నాకైతే చాలా బాగా నచ్చిండు. ఇంకా సంక్రాంతి డే స్టార్ట్ అయినాయి అన్నమాట. ఈరోజు భోగి. ఇంకా అక్క ముగ్గులు వేస్తుంది, నేను లేచేసరికి ముగ్గులు స్టార్ట్ చేసేసింది. సో ఇంకా అలా నేను చూస్తూ ఒక వీడియో క్లిప్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ మీకు రేగిపళ్ళు ఎందుకు చూపిస్తున్నా అంటే ఆ చిన్న ప్యాకెట్కి 50 రూపీస్ అంట. సో ఇంకా అందుకే చూపిస్తున్నా. రేగిపళ్ళతో మనం భోగి స్నానం చేస్తాం కదా, సో అలా స్నానం చేసేసుకొని మంచిగా ఫ్రెష్గా వచ్చిన. ఈరోజు నాకు ఆఫీస్ ఉంది భోగి రోజు. సో ఇక్కడ అదే చూపిస్తున్నాను అనమాట మీకు రేగిపళ్ళ స్టోరీ అది. సో మంచిగా దేవుడికి దండం పెట్టేసుకొని దేవుడికి చేసిన ప్రసాదం బాక్స్లో పెట్టుకొని అదే ప్రసాదం బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా మంచిగా ఆఫీస్కి అయితే బయలుదేరినా అన్నమాట నేను.
Happy Bhogi guys.
So ఆఫీస్కి దగ్గరలో 500 మీటర్స్లో నాకు ఒక టెంపుల్ ఉంటుంది. సో ఇంకా అక్కడికి దారిలోనే కదా అని చెప్పేసి దర్శనం చేసుకుందామని టెంపుల్కి అయితే వచ్చినా అన్నమాట. ఇంకా ప్రశాంతంగా అనిపించింది, ప్రసాదం కూడా ఇచ్చారు, మంచిగా తిన్నా.
నా వెనక ఏదో పవర్ ఉందిరా, ఈయననే నా పవర్.
ఈ డైలాగ్ గుర్తుందా? అత్తారింటి దారేది మూవీలో పవన్ కళ్యాణ్ చూసి చెప్తారు, మీ వెనకేదో పవర్ ఉందిరా, అది ఉన్నంతకాలం నిన్ను ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి. సో నాకు అట్లనే అనిపించింది. ఆల్ ఆఫ్ సడన్ నేను కెమెరా ఆన్ చేసేసరికి బ్యాక్ సైడ్ నాకు హనుమాన్ అది విగ్రహం ఉంది. సో ఇంకా అట్లా మంచిగా అనిపించింది. సో వీడియో ఆ డైలాగ్ గుర్తొచ్చేసరికి చెప్పేసిన అనమాట. ఆఫీస్కి వచ్చేసిన, ఇది నా ఆఫీస్ టేబుల్. ఇది డే 2 సంక్రాంతి అన్నమాట. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా పొద్దు పొద్దున్నే లేవగానే స్టార్ట్ చేసిన నెట్ఫ్లిక్స్ సిరీస్ చూడడము. చాలా డేస్ అవుతుంది సిరీస్లు మూవీస్లు ఏం చూడట్లేను అని చెప్పేసి ఇంకా చూసిన అనమాట. ఇంకా ఆ తర్వాత పూరి ఇంకా ఆలుతో టిఫిన్ చేసినాము. ఇంకా ఆ రోజు నాన్ వెజ్ ఏం లేదు, ఎందుకంటే ఆ రోజు ట్యూస్డే. అక్క బావ నేను డింగు ఎవ్వరం తినము ఫ్యామిలీలో. సో ఇంకా లంచ్ టైం వరకు పతంగులైనా ఎగిరేద్దామని చెప్పేసి టెర్రస్ పైకి వెళ్ళినాం అన్నమాట అందరం కలిసి.
Happy Sankranti guys.
Happy Sankranti guys. ఇప్పుడు ఏం చేస్తున్నాం గాయ్స్?
మనం పతంగ ఎగరేస్తున్నాం. మా డాడీ పతంగని కడుతున్నాం. పాండా పతంగిరి.
ఎవరిచ్చారు?
మేము కొనుక్కున్నాం.
కొనుక్కున్నాం. ఒకటి ఆల్రెడీ ఎగిరిపోయింది కదా,
బటర్ఫ్లై బటర్ఫ్లై. ఏ రాదు.
సిటీ అంతా ఖాళీ అయిపోయింది గాయ్స్. కానీ బిల్డింగ్ల మీద సౌండ్లు మోగుతున్నాయి. మనం కూడా బాక్సులు పెట్టుకుందాం కదా.
మన బాక్సులు అయితే ఆగాయి, కింద నుంచి సౌండ్స్ వస్తాయి.
అవునులే గైస్, అక్కడ అనిపిస్తుంది వాళ్ళకి మాకు కాంపిటీషన్ ఇప్పుడు.
కదా రెడ్ కైట్ని తెంపేసారే ఉందా?
ఎగరట్లేదు.
ఇప్పుడు పతంగ ఎగరేస్తున్నారు గాయస్. అది అది బిల్డింగ్ దాటి కూడా పోయేటట్లేదు బావా.
జై శ్రీరామ్ అని అందరు కోరుకుంటారు, ఎగురుతుంది.
జై శ్రీరామ్. అది ఎగరాలి, డింగు పతంగ ఎగరాలి కోరుకున్నా, ఎగరేసే మొక్కుతున్నాడు ఆయుధ పూజలు.
ఆయుధ పూజకి పని చేయలేదా?
ఇటు సైడ్ ఉండు బావ మరి.
గాలి ఇటుంది కదా.
ఆయుధ పూజ పనిచేసింది డింగు. డింగు
ఇగో.
పక్క బిల్డింగ్ వాళ్ళు మ్యూజిక్ పెడితే మేము మంచిగా స్నాక్స్ డ్రింక్స్ తెచ్చుకొని పతంగులు ఎగరేయడం స్టార్ట్ చేసినాం అన్నమాట. కాసేపు అట్లా లంచ్ టైం వరకు పతంగులు ఎగరేసుకొని కిందకి వచ్చేసినాం. ఈరోజు మా లంచ్ వచ్చేసి పన్నీర్ కర్రీ అయిపోయింది, ఎందుకంటే అందరు తిన్నారు, నేనే ఇంకా తినలేదు. ఇంకా అప్పడాలతో, ఇది ఇంట్లో చేసిన అప్పడాలు, సమ్మర్లో మేము చేసాం కదా, అది కూడా షార్ట్లో పెట్టా, చూడకపోతే వెళ్ళి చూసేయండి ఎలా చేయాలో. మంచిగా ఉంటాయి అప్పడాలు. ఇది చూసాక యాక్చువల్ వైబ్ ఆఫ్ సంక్రాంతి అనిపించింది, అందుకే ఈ వీడియో క్లిప్ తీసుకున్నాను అన్నమాట. ఇది సాయంత్రం అన్నమాట, 7 గంటలకి. ఇంక అందరం డిసైడ్ అయినాం టిఫిన్ తెచ్చుకొని తిందాము, ఇంకా ఇంట్లో ఏం కుక్ చేసుకుంటాంలే అని చెప్పేసి. సో ఇంకా అట్లా వడ ఇంకా దోశ పరోటాలు తెచ్చుకున్నాం అన్నమాట అందరం కలిసి. సో ఆ రోజు పైకి వెళ్ళి పతంగులు ఎగరేసేసరికి కొంచెం ఎండకి ట్యాన్ అయిపోయి టైర్డ్ అయిపోయిన ఫీలింగ్ వచ్చింది. సో ఇంకా అట్లా టిఫిన్స్ తెచ్చుకొని తిన్నాము. లేట్ నైట్ ఎందుకు క్రేవింగ్స్ అయినాయి అన్నమాట, గులాబ్ జామ్ తినాలి అని చెప్పేసి. అది నాకు ఒక్కదానికే కాదు, అందరికైనా ఇంట్లో అక్క బావకి డింగుకి, ఈవెన్ డింగుకి కూడా అయినాయి. సో ఇంక అట్లా మేము సంక్రాంతికి కూడా అప్పాలు, సకినాలు, పిండి గారెలు ఇవన్నీ ఏం చేసుకోలే కాబట్టి, ఇంకా ఇంటికాడ నుంచి పార్సల్స్ కూడా ఏం రాలే కాబట్టి, సో గులాబ్ జామ్ చేసుకొని తిందామని చెప్పేసి గులాబ్ జామ్ చేసుకున్నాం అన్నమాట. మంచిగా వచ్చినాయి, ఎంత స్వీట్, ఎంత బాగుండే, నోట్లో వేసుకుంటే కరిగిపోయినాయి గైస్, అంత మంచిగా ఉంది. అట్లా మా సంక్రాంతి డేని ఎండ్ అయితే చేసినాము. ఇది కనుమ రోజు, third day of Sankranti. So ఇట్లా ఏళ్ళ ముగ్గు వేస్తారు, రథం ముగ్గులు, ఏళ్ళ ముగ్గులు. సో ఇట్లా ఏళ్ళ ముగ్గు వేసేసి పొద్దు పొద్దున్నే స్నానాలు చేసుకొని దేవుడికి దండం పెట్టేసుకొని, జడలో పువ్వు, నుదుటికి కుంకుమ, కాళ్ళకి పసుపు. ఎందుకో సూర్యోదయం కాకముందే రెడీ అవుతారన్నమాట. ఇది నాకు తెలియదు రీజన్, కానీ నేను ఊర్లో ఉన్నప్పటి నుంచి నాకు అది పాటిస్తూ ఉండే. పొద్దు పొద్దున్నే లేపి మా అమ్మ వాళ్ళు స్నానం చేసుకొని రెడీ అయ్యి మంచిగా 7 లోపు, సూర్యోదయం లోపే మంచిగా అందరం రెడీ అయ్యి టీలు టిఫిన్స్ చేస్తుండే. ఇది కనుమ రోజు ఎందుకు అది నడుస్తూ ఉంటుంది, మీ సైడ్ కూడా ఉంటుందా? మా సైడ్ అయితే ఉంటుంది. సో అట్లా నాకు ఆ రోజు కనుమ డే ఆఫీస్ ఉండే, మంచిగా రెడీ అయ్యి వేసి ఆఫీస్కి వెళ్ళినా అనమాట.
సంక్రాంతి రోజు సుక్క ముక్క లేదు కదా, ఎందుకంటే ట్యూస్డే కాబట్టి మేము నాన్ వెజ్ తిన్నాము ఇంట్లో ఎవరము. సో అట్లా కనుమ డే ఈవినింగ్ డిన్నర్కి మంచిగా రాయలసీమ స్టైల్లో, ఆంధ్ర స్టైల్లో రాగి సంగటి ఇంకా చికెన్ చేసేసుకున్నాం. మంచిగా రాగి సంగటి చికెన్తో ఈసారి సంక్రాంతి, అది కూడా ఈ సంవత్సరంలో ఫస్ట్ పండగ కాబట్టి హ్యాపీగా ఎండ్ చేసినాం అన్నమాట. సో అట్లా ఈసారి సంక్రాంతి హైదరాబాద్లో సిటీలో జరుపుకున్నాము. మీరు ఎట్లా జరుపుకున్నారు? మీకు ఈ వీడియో నచ్చిందా, ఎలా ఉంది అనేది నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. Like, share, comment and subscribe to my channel Reddy Pilla. Good night guys.